కాల్ మనీ బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. మొన్నొకరు, నిన్న ఇద్దరు, ఇవాళ పదుల సంఖ్యలో బాధితులు పోలీస్ స్టేషన్స్ కు క్యూ కడుతున్నారు. అవసరానికి పదో పరకు అప్పు తీసుకున్న పాపానికి తమ జీవితాలతో ఆడుకున్నారని పోలీసులతో మొరపెట్టుకుంటున్నారు. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా తమని పీల్చి పిప్పి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఈ కాల్ నాగులు ఎక్కడ? పోలీసుల కళ్ళు కప్పి తప్పించుకు తిరుగుతోన్న వడ్డీ బకాసురులు ఏ కలుగులో దాక్కున్నట్టు?
కాల్మనీ ఈ మాట వింటేనే ఏలూరు ప్రజలు హడలిపోతున్నారు. వారి అరాచకం ఆ స్థాయిలో ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారు. 4 రోజుల క్రితం మొదలైన బాధితుల ఫిర్యాదుల పరంపర రోజురోజుకు పెరుగుతోంది. 100కు 40 రూపాయల వడ్డీ వసూలు చేస్తారా? అది చెల్లించినా శారీరకంగానూ వేధిస్తారా? ఈ విషయాలు తెలిసి జనం ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇప్పటి వరకు కాల్ నాగులు ఎంతగా వేధించినా భరించిన బాధితులు ఇప్పుడు డీఎస్పీ కార్యాలయానికి క్యూ కట్టారు. ఈ అంశం ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
మేడపాటి సుధాకర్ రెడ్డిని, మేడపాటి సుధాకర్ రెడ్డిని, మేడపాటి సుధాకర్ రెడ్డిని.
సుధాకర్ రెడ్డి ఈ పేరు చెప్పగానే కొందరు బాధితులు హడలిపోతున్నారు. అవసరానికి అప్పు తీసుకున్న పాపానికి తమ ఇళ్లు గుల్ల చేశారు. అదీ కాదని శారీరకంగా వేధించారు. వీటికి మించి మానసికంగానూ కుంగిపోయామంటున్నారు కొందరు బాధితులు.
ఏమైందండి? ఏమైంది?
ఆ సుధాకర్ రెడ్డి వల్ల అతని ఇంటికి రావడం దగ్గర నుంచి అమ్మాయికి మానసికంగా కృంగిపోయి ఫిట్స్ లాగా వచ్చేస్తుంది.
మానసికంగా.
ఆ పేరు వింటే టెన్షన్ వచ్చి పడిపోతుంటుంది ఇలాగ. ఇప్పుడు అందులోనూ పొద్దునుంచి తిరిగి తిరిగి ఉంది. అందులో నా పేరు గట్టిగా మాట్లాడేసరికి మానసికంగా క్షోభించిపోయింది అమ్మాయి.
ఎవరీ సుధాకర్ రెడ్డి? ఏంటి ఇతగాడి దందా? అనపర్తికి చెందిన మేడపాటి సుధాకర్ రెడ్డి ఏలూరులో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతోన్న వారికి అప్పుగా డబ్బులిచ్చేవాడు. అప్పిచ్చి తనకు కావలసిన పత్రాలపై సంతకాలు చేయించుకుంటాడు. అనంతరం వారి నుంచి అధిక వడ్డీ వసూలు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతూ ఉంటాడు. తమ అవసరాలను ఆసరాగా తీసుకుని లైంగిక వేధింపులకు కూడా గురి చేశాడని బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అతని వల్ల మానసిక వేదనకు గురవుతున్నామని చెప్తున్నారు. 100కి 2 రూపాయలు వడ్డీ అని చెప్పి సుధాకర్ రెడ్డి 40 నుంచి 50 రూపాయల వరకు వడ్డీ వసూలు చేస్తుంటాడని బాధితులు చెప్తున్నారు. 50,000 రూపాయలు అప్పు తీసుకుని 20 లక్షల రూపాయల వరకు చెల్లించిన సందర్భాలున్నాయని బాధితులు చెప్తుండడం సుధాకర్ రెడ్డి ఆగడాలకు అద్దం పడుతోంది. అతను వసూలు చేసే చక్రవడ్డీ ఎన్ని రెట్లుంటుందో అర్థమవుతుంది. అప్పు తీసుకున్న వారి నుంచి వడ్డీ, చక్రవడ్డీ వసూలు చేస్తూ ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్నాడు. అతను చెప్పిన విధంగా నగదు చెల్లించకపోతే కోరిక తీర్చాలంటూ వేధిస్తూ ఉంటాడు.
6,50,000కి 25,50,000 కట్టామండి. ఇచ్చింది 6,50,000 మాకు, మేము కట్టింది 25,50,000. ఫోన్పేలో సహం ఉన్నాయి, సహం ఎక్కువ శాతం క్యాషేనండి. ఎందుకంటే ఫోన్పేలు చేయనివ్వడు అనమాట. ఎందుకంటే అతనికి ఒక ఇదనమాట, ఫోన్పేలు చేయనివాడు, క్యాష్ తీసురండి అమ్మా అంటాడు. అసలు మీ ఆయన వదిలేస్తే డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు నాకు తెచ్చి కట్టు, లేదంటే ఎలా కడతావు, ఎలా చెందుతావు నువ్వు మా ఆయనకి షూరిటీ నేనేనండి. తనకి షూరిటీ నేనే, నాకు షూరిటీ మా ఆయన. అంటే నా చెక్కులో 10 చెక్కులు తీసుకున్నాడు, తన చెక్కులో 10 చెక్కులు తీసుకున్నాడు. ఇంటికి వచ్చి తన్ని చాలా ఇదిగా రోడ్డు మీద పడేసి మరీ కొట్టాడండి.
తీసుకున్న అప్పుకు పదింతలు చెల్లించినా వేధింపులు ఆగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేయడంతో పోలీసులు సైతం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఇప్పటికే 70 మంది బాధితులు సుధాకర్ రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.